ఈ రోజు మీకు నీతి లేని మనిషి ఎంత పతనం చెందుతాడో ఆ కథ చెప్తాను.
ఆపండి టీచర్, మాకే నీతి పాఠాలు అక్కర్లేదు.
సుబ్బారావు.
అవును టీచర్, ఈ పుస్తకాల్లో ఉన్నదంతా పనికిరాని చెత్త. మీరు చెప్పే నీతులకి బయట జరిగే విషయాలకి అసలు సంబంధమే లేదు టీచర్. ఈ చదువులు చదువుకుంటే మేము బయట ప్రపంచంలో బ్రతకలేం టీచర్. మమ్మల్ని చంపేస్తారు టీచర్. మాకు ఈ పాఠాలు వద్దు, ఈ నీతి కథలు వద్దు, మాకు ఏమీ వద్దు టీచర్.
సుబ్బారావు, సుబ్బారావు, ఏమిటో చేసే పని?
మాకు ఈ చదువులు అక్కర్లేదు, మాకు ఈ చదువులు అక్కర్లేదు.
సుబ్బారావు, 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 అసలు ఏం జరిగిందో చెప్పు బాబు.
నేను బజారును వెళ్తుంటే ఓ పర్సు దొరికింది. మీరు చెప్పిన ప్రకారం పోగొట్టుకున్న వాళ్ళకి ఇమ్మని గవర్నమెంట్కి ఇచ్చాను. మీరు చెప్పిన నీతి పాఠాలు ఆచరిస్తే ఈ ప్రపంచంలో బ్రతకడం కష్టం టీచర్.
అవును టీచర్, సుబ్బారావు చెప్పింది నిజమే. నిజం చెప్తే మా నాన్న కూడా కొట్టాడు. ఇంతకీ నిజం చెప్పాలా వద్దా? లంచాలు తీసుకోవటం నేరమని మీరేగా చెప్పారు. ఆ మాట మా నాన్నతో అంటే నోరు మీరే వద్దవా అన్నాడు.
అవును టీచర్, నిజం చెప్తే మా అమ్మ కూడా కొట్టింది. చెప్పండి టీచర్, న్యాయంగా బ్రతకాలా అన్యాయంగా బ్రతకాలా? మాట్లాడండి టీచర్. చెప్పండి టీచర్.